ఫ్రెండ్స్, SYG సంబరాల ఏటిగట్టు అసుర ఆగమనం గ్లింప్స్ చూశారా? ముందుగా మన హీరో సాయి దుర్గా తేజ్ గురించి చెప్పాలి. ఆయన ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్, ఆ రగ్గడ్ లుక్, ఒక యోధుడిలా, తిరుగుబాటుదారుడిలా కనిపిస్తున్నాడు. నేను ఈ విప్లవాన్ని నడిపించడానికి పుట్టాను అనే ఫీల్ కనిపిస్తోంది. తీవ్రమైన చూపు, పవర్ఫుల్ డైలాగ్ డెలివరీతో తేజ్ అదరగొట్టేశాడు. ఈ గ్లింప్స్ను పీక్స్కి తీసుకెళ్లింది technical team. B G M, background score. Kantara fame అజనీష్ లోక్నాథ్ ఇచ్చిన థండరింగ్ బీజిఎం ఉంది చూసారా? అది ప్రతి ఫ్రేమ్కి ప్రాణం పోసింది. యాక్షన్ బీట్కు మాస్ ఎలివేషన్ ఇచ్చింది. విజువల్స్. ఇక కెమెరా పనితనం. సినిమాటోగ్రాఫర్ వెట్రి పళనిసామి డార్క్, ఇంటెన్స్, గ్రాండ్గా విజువల్స్ తీశారు. ఇది నిజంగా పాన్ ఇండియా స్థాయి మేకింగ్. మైథలాజికల్ టచ్తో కూడిన ఈ యాక్షన్ డ్రామా మనల్ని ఇంకో ప్రపంచంలోకి తీసుకెళ్లేలా ఉంది. మొత్తానికి S Y G glimpse visual grandeur, technical brilliance మరియు సాయి దుర్గా తేజ్ అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ఈ సినిమాపై అంచనాలను భారీగా పెంచింది.